మీటింగ్లో కోట్ల రూపాయలు ఒక ఏజెంట్ ఆడిపిస్తున్నాడు సార్, పట్టుకోవడం జరిగింది. కోటి రూపాయలు పెట్టి ప్రెస్ మీట్ కూడా పెట్టడం జరిగింది. ఎన్నో కుటుంబాలు రోడ్డు ఎక్కుతున్నాయి. అలాంటి వాటికి మీరు ఎలాంటి స్పందన?
వందకు వంద శాతం చెప్తా ఉన్నాను, ఆదోనిలో క్రికెట్ బెట్టింగ్ కానీ, పేకాట కానీ, మట్కా కానీ, అక్రమ మద్యం కానీ, స్మగ్లింగ్లు కానీ, దౌర్జన్యాలు కానీ, కబ్జాలు కానీ, బెదిరించడాలు కానీ, బ్లాక్మెయిల్ చేయడాలు కానీ ఇవి ఏమన్నా కనపడితే తస్మాత్ జాగ్రత్త చెప్తా ఉన్నాను. నేను పోలీసులకు పూర్తి స్వేచ్ఛనిచ్చినాను. అలాగే పూర్తి స్థాయిలో ఆ నియోజకవర్గం మీద కంట్రోల్ పెట్టినాను. ఎక్కడ మీరు మీకందరికీ చెప్తా ఉన్నా, పత్రికా విలేకరులకందరికీ చెప్తా ఉన్నా, పత్రికా విలేకరులకందరికీ చెప్తా ఉన్నా, ప్రజలకందరికీ చెప్తా ఉన్నా, అందరూ నా నెంబర్ పెట్టుకోండి. ఎవడైనా సరే ఇట్లాంటి వ్యసనాల పట్ల ఉన్నా సరే, ఎవడన్నా గంజాయి ఎక్కడన్నా అమ్ముతున్నట్టు తెలిసినా, గంజాయి తాగుతున్నట్టు అనిపించినా, లేదా ఎవరికైనా సరే ఎటువంటి ఈ దురా దురాలకు సంబంధించిన ఈ దుర్మార్గపు ఆలోచనలు ఎక్కడన్నా వచ్చినా, లేదా ఎవరిని ఎవడన్నా బ్లాక్మెయిల్ చేస్తున్నా, బెదిరించినా, కబ్జా ఎవడైనా సరే నాకు తెలియజేయండి. స్పేర్ చేసే ప్రశ్నే లేదు, వీళ్ళని వదిలిపెట్టే ప్రశ్నే లేదు. ఇటువంటివి ఏవీ లేనటువంటి, ఇటువంటి వ్యసనాలు ఏవీ లేనటువంటి యువతను నేను కోరుకుంటా ఉన్నాను. ఇటువంటి వ్యసనాలు లేనటువంటి ఆదోనిని నేను కోరుకుంటా ఉన్నాను. ఎవరిని వదిలిపెట్టేది లేదు. ఈ పార్టీ లేదు, ఆ పార్టీ లేదు, నా పార్టీ లేదు. నా పేరు చెప్పుకొని ఎవడన్నా సరే ఇట్లాంటి పనులు చేష్టలు చేస్తే కూడా, పార్థసారథి గారు చెప్పినారని ఇట్లాంటి మాటలు మాట్లాడినా, పార్థసారథి చెప్పినాడని ఎవడన్నా పంచాయతీలు చేసినా, పార్థసారథి చెబుతున్నాడు కదా అని ఎవడన్నా ప్యాకాడ్ ఇచ్చినా, ఎవరు పార్థసారథి చెబుతున్నాడు కదా అని ఎవరన్నా మాట్లాడాడంటే వాడిని పట్టుకుని నా దగ్గర తీసుకురండి, వాడి సంగతి నేను చూసుకుంటాను. సో నా పేరు చెప్పి ఎవడన్నా ఇట్లాంటి పనులకు పాల్పడినా, అక్రమాలకు పాల్పడినా, లేదా నా కళ్ళు కప్పి ఎవడన్నా అక్రమాలకు పాల్పడితే నా దృష్టికి తీసుకురావాల్సిందిగా మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. కంట్రోల్లో పెట్టే బాధ్యత నాది.
సార్, విద్యార్థులు మార్కులు తక్కువ వస్తే పక్కన వాడు ఎక్కువ తెచ్చినాడని బెదిరిస్తారు సార్. అలాంటి స్టూడెంట్కి మీరు ఎలాంటి ధైర్యం ఇస్తారు?
ఏమి కాదు, ఇప్పుడు మార్కులు తక్కువ వస్తే ఏం జీవితం అయిందా? నా జీవితంలో నేను మూడు సార్లు ఫెయిల్ అయినాను. ఏమైనా నేను మూడు సార్లు ఫెయిల్ అయిన తర్వాత నేను డాక్టర్ కాలేదా? నేను ఇన్ని హాస్పిటల్లో పెట్టలేదా? ఈరోజు ఎమ్మెల్యే అవ్వలేదా? ఓ ఎవరికైతే ఫెయిల్యూర్ అనేది తెలియదో వాడి జీవితంలో బాగుపడలేడు అంటాను నేను. కేవలం అన్ని సక్సెస్ ఏ ఉంటుందా? ఎప్పటికీ జీవితం అంతా సక్సెస్ ఉండదు. ఫెయిల్యూర్ ప్రతి ఒక్కరి జీవితంలో ఉండాల్సిందే. ఫెయిల్యూర్ అన్నది ఉంటే తప్ప వాడికి సక్సెస్ విలువ తెలియదు అంటా నేను. కాబట్టి అట్లనే నా ఉద్దేశం అందరినీ ఫెయిల్ అవ్వమని ఉద్దేశం కాదు. ఫెయిల్ అయిన వాడు ధైర్యంగా ఉండమని, ఫెయిల్ అయితే కొంపలంటుకు పోవని, ఫెయిల్ అయితే ఆల్టర్నేటివ్ లేదని ఆలోచన వద్దు. పక్క వాళ్ళని చూసి ఎప్పుడూ మోసపోవద్దు. పక్క వాళ్ళని చూసి అలాగా ఉండాలని ఎవరు అనుకోవద్దు. మీకున్న నైపుణ్యంతో, మీకున్నటువంటి క్రమశిక్షణతో, మీకున్నటువంటి ఆలోచనతో ఎదగమని విద్యార్థులందరినీ కూడా నేను వేడుకుంటా ఉన్నాను.
నేను
పూరా ఇన్నోసెంట్ సార్, ఏం తెలియదు మనకు. అది మరణం పైన అనుమానం ఉండే ఉంటుంది మొత్తానికి.
అని ఏదో జరిగి ఉంటుందండి. అంటే నేను ఈ టైం నేను ఈ టైంలో మాట్లాడకూడదు అనుకుంటున్నాను కానీ బట్ మీరు తేరుకున్న తర్వాత నన్ను కనబడితే నేను పోలీసు వాళ్ళని పిలిపించి మనము కూర్చొని దీని పూర్తి స్థాయి ఇన్వెస్టిగేషన్ చేసి దీనికి కారకుడు ఎవడో ఎవడో కారకుడు ఉంటాడు దీనికి.
ఉత్త టూ త్రీ డేస్లోనే జరిగింది సార్, అంతే. అదే
మన మన బిడ్డ పోయినాడంటే ఎక్కడో చోట ఏదో ఇన్సిడెంట్లో జరిగి ఉంటుంది.
అవును సార్.
ఆ ఇన్సిడెంట్కి ఒక కారకుడు ఉంటాడు, వాడిని పట్టుకొని వచ్చి కఠినంగా శిక్షించే పద్ధతి నేను చూసుకుంటాను. మీరు ధైర్యంగా ఉండండి అన్న. ఓకే, ముందర కోలుకోండి, ఇంట్లో అందరూ కోలుకోండి, తర్వాత వచ్చి నన్ను కలవండి. నేను కూడా విజయవాడ పోయిస్తాను. ఈ ప్రమాణ స్వీకారం ఇవన్నీ ఉన్నాయి, అయిన తర్వాత రాగానే ఇరవై ఐదు అట్లా వస్తాను.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.